హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Trendy Sujatha Arts. బియ్యం రవ్వతో ఉండ్రాళ్ళు సులువుగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికోసం మొదటిగా రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పును తీసుకొని బాగా కడిగి నానబెట్టుకోవాలి. అరగంట సేపు నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఈ నానబెట్టిన శనగపప్పుని పక్కన పెట్టి ఉంచుకోవాలి. తర్వాత ఇరవై మిరియాలు, చిటికెడు ఉప్పు వేసి మిరియాలను పొడి చేసుకోవాలి చూపించిన విధంగా. ఈ రవ్వ ఉండ్రాళ్ళను తయారు చేయడం కోసం మనకి నానబెట్టిన శనగపప్పు, అరకప్పు తురిమిన కొబ్బరి, ఒక గ్లాస్ బియ్యం రవ్వ, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ సాల్ట్, మిరియాల పొడి, కొంచెం కరివేపాకు, వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర. వీటన్నిటిని రెడీగా పక్కన పెట్టి ఉంచుకోవాలి. పొయ్యి మీద వెడల్పాటి గిన్నె కానీ మూకుడు కానీ ఏదైనా మీ ఇష్టం పెట్టుకొని దాంట్లో వన్ అండ్ హాఫ్ గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. టేబుల్ స్పూన్ నెయ్యి, వన్ స్పూన్ సాల్ట్, కరివేపాకు వేసి కలపాలి. తురుముకున్న కొబ్బరిని హాఫ్ కప్ వేస్తున్నాను. మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మిరియాల పొడిని కూడా ఇదే టైంలో వేసుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత బియ్యం రవ్వని మెల్లిమెల్లిగా వేస్తూ కలపాలి. ఈ రవ్వ చాలా సన్నగా ఉంటే త్వరగా ఉడుకుతుంది, రవ్వ ఉండ్రాళ్ళు బాగా వస్తాయి. రవ్వ నీటిలో బాగా కలిసేలాగా కలపాలి, అడుగంటకుండా. తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకొని మళ్ళీ తీసి చూసుకుంటూ ఉండాలి. ఈ రవ్వని మీడియం ఫ్లేమ్లో నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. నీళ్ళన్నీ ఆవిరైపోయిన తర్వాత ఫ్లేమ్ని ఆపుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు ఉంచాలి. ఇది పూర్తిగా ఉడకదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉడుకుతుంది. మిగతాది మనం ఆవిరి పట్టుకుంటాము. చిన్న మూకుడులో ఒక స్పూన్ నెయ్యి వేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసి వేగిన తర్వాత ఈ జీలకర్ర పోపుని బియ్యం రవ్వలో కలుపుకోవాలి. మీకు కావాలంటే ఈ పోపులో ఆవాలను వేసుకోవచ్చు. కలిపి ఒక్కసారి మూత పెట్టి ఉంచుకోవాలి, వాసన పడుతుంది. ఇంకా పలుకు ఉన్నది. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉడికిస్తాము, మిగతాది ఆవిరి పట్టుకున్నప్పుడు ఉడుకుతుంది. ఉడికించిన రవ్వని ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత చూపించిన విధంగా ఉండ్రాళ్ళను చేసుకోవాలి. కొంచెం వేడి ఉండగానే మనం ఉండ్రాళ్ళను చేసుకుంటే ఉండ్రాళ్ళు బాగా వస్తాయి. అయితే చెయ్యి తడి చేసుకుంటూ ఉండ్రాళ్ళని చేసుకోవాలి. మీరు వేడిని ఓర్చుకోగలిగితే చేయి తడి చేసుకో అవసరం లేదు. చేతికి నెయ్యి రాసుకొని కూడా ఉండ్రాళ్ళను చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని ఉండ్రాళ్ళు చేసుకున్నాను.
ఈ రవ్వ ఉండ్రాళ్ళని ఆవిరి పట్టడం కోసం పొయ్యి మీద వెడల్పాటి మూకుడిని పెట్టుకొని ఒకటిన్నర గ్లాస్ నీళ్లను పోసి స్టాండును పెట్టి దాని మీద ఈ రవ్వ ఉండ్రాళ్ళ ప్లేటును పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. నేను చూపిస్తున్న ఈ గ్లాసు పెద్దది, ఇందాకల బియ్యం రవ్వ కొలుచుకున్నది కొంచెం చిన్న గ్లాసు. అంటే నీళ్ళని మనం రవ్వలో ఒకటి ముప్పావు నీళ్ళని వేసాము. ఒకటికి ఒకటి ముప్పావు గ్లాసు నీళ్ళను పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ రవ్వ ఉండ్రాళ్ళని మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొత్తగా వంట చేసేవాళ్ళు కూడా ఈజీగా చేయడం కోసం అన్ని వివరంగా చెబుతున్నాను. ఉండ్రాళ్ళు ఉడికిపోయాయి. ఫ్లేమ్ ఆపుకొని వాటిని బయటికి తీసుకోవాలి. ఉండ్రాళ్ళు చాలా బాగా వచ్చాయి. Thank you for watching.